తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుజ్యైనం భజతి భసితోద్ధూళన విధిం. అమ్మా, నీ పాదపద్మములు ఉన్నాయే, వాటి నుండి వచ్చిన చిన్న ధూళి కణాన్ని బ్రహ్మ తలదాల్చి ఈ సృష్టిని సక్రమంగా నడుపుతున్నాడు. ఇక నారాయణుడి అవతారమైన ఆదిశేషుడు నీ పాదధూళి కణాల్ని వేయి పడగలతో ధరించి స్థితికారకుడై ఉన్నాడు. ఇక రుద్రుడు నీ పాదధూళిని మెదిపి ఒళ్ళంతా విభూదిగా ధరిస్తున్నాడు అని ఈ శ్లోకానికి అర్థం. సృష్టి స్థితి లయలకు కారణమైన అమ్మ పాదాలకి మన మనస్సు నమస్సుమాంజలి అర్పిస్తూ అమ్మ పాదాలకి నమస్కరించుకుందాం.